హలో వివర్స్, రెగ్యులర్గా చేసుకునే గోంగూర పచ్చడి, గోంగూర కర్రీ కాకుండా ఇలా గోంగూర పులావ్ని ఎప్పుడైనా ట్రై చేసి తిన్నారా? అయితే ఈ వీడియోని చూసేయండి. మంచి aromatic and flavourful gongura pulao recipe చూపిస్తున్నాను. ఈ గోంగూర పులావ్ని ఏ నాన్ వెజ్ కర్రీ అయినా, ఎస్పెషల్లీ చికెన్ ఫ్రై లేదా మటన్ మసాలాతో తిన్నామంటే ఇంకంతే, మాటలు ఉండవు, నెక్స్ట్ లెవెల్ అంతే. వెజిటేరియన్స్ అయితే నార్మల్గా ఏ మసాలా కర్రీతో అయినా లేదా సింపుల్గా పెరుగు పచ్చడితో తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మన ఇంటికి ఎవరైనా స్పెషల్ గెస్ట్ వచ్చినప్పుడు ఈ పులావ్ చేసి పెట్టామంటే అంతే, ఇంకా గోంగూరతో ఇలా పులావ్ కూడా చేసుకొని తింటారా అని షాక్లోనే మొత్తం తినేస్తారు. అంత బాగుంటుంది టేస్ట్. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లియర్గా స్కిప్ చేయకుండా చూడండి. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎంత అరోమాటిక్గా, ఎంత పొడి పొడిగా, ఎంత ఫ్లేవర్ఫుల్గా రెసిపీ ఎలా రావాలనేది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. So let's start the recipe. First ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత అందులో బిర్యానీ చేసుకోవడానికి ఎలా అయితే వాడతామో షాజీరా, స్టార్ అనాస, మిరియాలు, దాల్చిన చెక్క, యాలకులు, అలాగే కొంచెం కసూరి మెంతి వేస్తే ఈ గోంగూర పులావ్కి మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు కొంచెం వేయండి. తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ని ఇందులో సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇవి కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఈ పులావ్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మంచి టేస్ట్ని ఇస్తాయి. సో నేను కట్ చేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన ఇంకో గ్యాస్ మీద పెట్టి వేయించుకుంటున్నాను. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. సో మీరు కూడా అలా ఫ్రై చేసుకొని పెట్టుకోండి పక్కన ఫ్రైడ్ ఆనియన్స్ని. ఇందులో మనం ఇప్పుడు రెండు బిర్యానీ ఆకులు వేద్దాము. ఫస్ట్ వేయడం వల్ల అంత ఫ్లేవర్ రాదు, ఇలా మధ్యలో వేసుకుంటే చ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రెండు మూడు ఆకుల్ని వేసుకోండి. దీని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇలా రెండు టమాటోల్ని, పెద్ద సైజ్ టమాటోలని కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. పులావ్కి మంచి టేస్ట్ని ఇస్తుంది. టొమాటోస్ కొంచెం మగ్గి సాఫ్ట్గా అవుతున్నప్పుడు ఇందులో ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర ఆకుల్ని వేసుకోవాలి. ఒక కట్ట గోంగూర ఆకులు అయితే మనకు సరిపోతాయి. చూసారు కదా, నేను ఒక కట్ట తీసుకున్నాను. ఇలా ఒక కట్ట ఆకుని నీట్గా కడుక్కొని ఇందులో వేసుకోవాలి. ఇలా మంచిగా కిందికి పైకి కలుపుకొని ఈ గోంగూరని మనం ఇప్పుడు సాఫ్ట్గా మగ్గించుకోవాలి. ఎలా అంటే చూడ్డానికి పేస్ట్లా కనిపించాలి. మీరు ముదురు గోంగూరని తీసుకున్నట్లయితే దీన్ని తీసి పేస్ట్ కూడా చేసుకోవచ్చు, గోంగూరని సపరేట్గా మగ్గించుకొని. లేదు లేత గోంగూరే అయినట్టయితే నార్మల్గా ఇలా మగ్గించుకుంటే చాలు, అది గుజ్జు గుజ్జుగా అయిపోతుంది పేస్ట్ చేసినట్టు. నాకు పంటికి కొంచెం తగులితేనే ఆ ఫ్లేవర్ మంచిగా ఉంటుంది అనిపిస్తుంది, అందుకే నేను గ్రైండ్ చేయట్లేదు. పెట్టుకు ఇలా మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చూసారు కదా, ఇలా మెత్తగా అయిపోతుంది గోంగూర. ఈ స్టేజ్లో మనం ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం యాడ్ చేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు కొంచెం బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నది ఒక స్పూన్ వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఈ గోంగూరలో నుంచి వచ్చిన వాటర్ కొన్ని కూడా లేకుండా మొత్తం ఇనికిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గట్టిగా ఫ్రై చేసుకుంటేనే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, నేను అస్సలు వాటర్ అనేవి లేకుండా గట్టిగా ఫ్రై లాగా మగ్గించుకుంటున్నా. నాకు కొంచెం అడుగు పట్టేస్తున్నట్టు అనిపించి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని కలుపుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకుని ఇందులో మనం ఇప్పుడు కొంచెం కారాన్ని యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్తో ఈ పులావ్ని తినాలనుకునే వాళ్ళు కారాన్ని కొంచెం తగ్గించుకొని వేసుకోండి. వెజిటేరియన్ కర్రీస్ లేదా పెరుగు రైతాతో తినే వాళ్ళైతే కొంచెం కారాన్ని ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఎందుకంటే నాన్ వెజ్ కర్రీస్లో మనం కారం ఆల్రెడీ కొంచెం ఎక్కువ వేస్తాం కాబట్టి ఫ్లేవర్ అంత మంచిగా అనిపించదు. సో కారాన్ని తగ్గించుకొని ఫస్ట్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఒక స్పూన్ కారాన్ని వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను ఈరోజు రైతాతో తిందాం అనుకుంటున్నాను. సో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ కారం అంతా మగ్గిపోయిన దాకా బాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మగ్గించుకోవాలి.
గోంగూరలో నుంచి వచ్చిన వాటర్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. నేను ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. గోంగూర గ్రేవీ అంతా ఈ వాటర్లో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చూసారు కదా, నేను ఇలా చూపిస్తున్నట్టు కలుపుకోండి. ఆ వాటర్లోకి మొత్తం ఫ్లేవర్ అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా టూ త్రీ టైమ్స్ కలుపుకున్న తర్వాత మూత పెట్టి బాగా ఎసరు తెరల కాగనివ్వాలి. ఎసరు మరగకుండా బియ్యం వేస్తే పులావ్ మెత్తగా అయిపోతుంది. సో ఎసరు కాగిన తర్వాతే వేయాలి. ఇందులో నేను ఇప్పుడు ఒక కట్ట కొత్తిమీర పుదీనా తరుగు అండ్ ఫ్రై ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని వేసి కలుపుతున్నాను. తినేటప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అక్కడక్కడ తగిలి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఫ్రైడ్ ఆనియన్స్ని అస్సలు మిస్ చేయకండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొత్తిమీర పుదీనా కూడా మంచిగా కలిసిపోయేలాగా ఈ వాటర్లో ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఇలా మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ ఫ్లేమ్ మీద ఉడికిస్తే ఇలా వాటర్ అనేవి బాయిల్ అవుతాయి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ఇందులో ముందుగా నానబెట్టుకున్న వన్ కప్ ఆఫ్ రైస్ని వేసుకోవాలి. ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యం కాబట్టి బియ్యం అనేవి ఇరిగిపోకుండా స్లోగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి పైనుంచి కిందికి కలుపుకొని ఉడికించుకోవాలి. మనకి నార్మల్ రైస్ ఉడికినంత టైం ఇది పట్టదు, ఎందుకంటే ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కాబట్టి. సో సో ఒక ten fifteen minutes లో ఫ్లేమ్ మీద మూత పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. రైస్ మొత్తం కుక్ అయిన తర్వాత ఇలా కొంచెం ముద్దలా అనిపిస్తుంది, కానీ ఒక టెన్ మినిట్స్ మనం మూత పెట్టి పక్కన పెడితే మంచిగా పొడి పొడిగా అయినట్టు ఉంటుంది. సో వేడి వేడి కంటే కొంచెం వేడి తక్కువ ఉన్నప్పుడు తింటేనే ఈ పులావ్కి టేస్ట్ బాగుంటుంది, లేదా కొంచెం ముద్దలా అనిపిస్తుంది. చూసారు కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా పొడి పొడిలాడుతూ పులావ్ ఎంతో టేస్టీగా ఉంటుంది.